ఓకే. ఈ మధ్య కాలం ఇంకొకటి మనకి నార్మల్‌గా చాలా మంది ఫేక్ పాస్టర్‌లందరూ బయటకొస్తున్నారు. వాళ్ళని కొంతమంది కొంతమంది అంటే పెద్ద పెద్ద వాళ్ళు, ఆహ్, కొంతమంది మన మీడియా చానెల్స్ త్రూ ఇన్సల్ట్ చేయడం జరుగుతుంది పాస్టర్‌లని.
మీరు ఎలా డిసైడ్ చేశారు ఫేక్ పాస్టర్లని?
అంటే వాళ్ళు ఫేక్ వెక్కిరించడం.
ఇప్పుడు నేనేమన్ నేనేమంటానంటే ఒక చిన్న గ్రామంలోనే గుప్పెడు మంది ఒక చర్చి పెట్టుకుంటారు, ఒక పాస్టర్ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఒక్క ఊర్లోనే మూడు నాలుగు చర్చిలు ఉంటాయి, ఒక మండల హెడ్ క్వార్టర్లో పది ఉన్నాయి ఉంటాయి, వేలాది లక్షలాది చర్చీలు ఉన్నాయి.
హ్మ్.
ఓకేనా? సో మరి మనం ఆ చర్చీలన్నిటి పనితీరును పరిశీలించినప్పుడు మెజారిటీ పాస్టర్లు చెడ్డవాళ్ళ మంచి వాళ్ళ అని మనం నిర్ణయించాలి.
హ్మ్.
అలాగే ప్రతి ఊరిలో అనేక రకాల ఆలయాలు ఉంటాయి, పూజారులు ఉంటారు. వాళ్ళ పనితీరును కూడా మనం ఎగ్జామిన్ చేస్తే మంచి పూజారా చెడ్డ పూజారా, మంచి భక్తుడా చెడ్డ భక్తుడా అని మనం పరిశీలించాలి.
హ్మ్.
అలాగే ఏ మసీదు కూడా రోజుకు ఐదు సార్లు వెళ్తూ ఉంటారు, గుప్పెడు మంది ఉన్న ఒక చోట కూర్చొని అక్కడ వాళ్ళు మాం మాంత్రికులకు దయ్యాలు భూతాలను పోగొడతామని పచ్చని పట్టీలు వేసుకొని రాసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాటిని కూడా పరిశీలించాలి. కాబట్టి ఎవరు ఫేకు ఎవరు మంచి అనేది అక్కడ చూసే ప్రజలు నిర్ణయిస్తూ ఉంటారు. చెడ్డవాడిని వాళ్ళే తన్ని తరిమేస్తారు.
హ్మ్.
మీరు గొట్టం ముందు పెట్టి, సారీ మైక్ ముందు పెట్టి, ఇతను మంచి పాస్టరా చెడ్డ పాస్టరా, ఇగో ఈ భక్తుడికి నువ్వు ప్రశ్న సారయ్యి, ఇటువైపు క్రైస్తవులు, ఇటువైపు ముస్లింలు, అటువైపు పాస్టర్లను కూర్చోబెట్టి ఎవరు తప్పు ఎవరు తప్పు, ఈ డిస్కషన్స్ కాదు. ప్రజలకి ఎవడు సహాయం చేస్తే వాడికి thanks చెప్తారు.
హ్మ్.
కష్టాల్లో ఉన్నప్పుడు ఎవడు పోయి ఓదారిస్తే వానికే వాళ్ళు మల్లుతారు. మరి ఈ దేశంలో ఓ రెండు వందల సంవత్సరాల క్రితము ఏ జీవన విధానం ఉంది? ముస్లిం రాజులు రాకముందు ఈ దేశంలో ఏ ధర్మము, ఏ ఈ జీవన విధానంలో ప్రజలు ఉన్నారు కదా?
హ్మ్.
కాబట్టి నీ బలహీనతలో నీ లోపాలో నువ్వు సమయానికి స్పందించకపోవడం వల్ల వాళ్ళు ఇంకో ధర్మం వైపు వెళ్తున్నారు.
హ్మ్.
కాబట్టి మనం ఇక్కడ దొంగ పాస్టర్లు, లేకపోతే దొంగ బాబాలు, అది ముస్లిం బాబాలు కొంతమంది, లేదా దొంగ పూజారులు, ఇలా డిసైడ్ చేస్తావు. ఒక బ్రాహ్మణ సోదరుడు చికెన్ తింటే వాడు దొంగ బ్రాహ్మణుడా?
కాదు.
బీరు తాగితే దొంగ బ్రాహ్మణుడా? లేదా ఒక అమ్మాయితో దొరికితే వాడు దొంగ బ్రాహ్మణుడా? మరి ఇక్కడ పాస్టర్ను దొంగ పాస్టర్ అన్నావు.
అయితే పాస్టర్‌లు ఎందుకు అని ఈ మధ్య అంటే నేనన్నది కాదు. చాలా చూస్తున్నా మనం ఆహ్, ఏదో సమ్ షోస్ వస్తూ ఉంటాయి.
అసలు నేనే నేనేమంటానంటే టచ్ అంటే పడిపోయేవి, లేకపోతే నూనె రాస్తే తగ్గిపోతుంది అనడము, లేకపోతే ప్రేయర్ ఆయిల్ అమ్ముకోవడము, ప్రార్థన చేస్తే బతుకుతారనుకోవడము, ఇది ఒక్కటే కాదు.
ప్రేయర్స్ వస్తూ ఉంటాయి. ఆ! అది. ఎగ్జాక్ట్‌లీ అదే చెప్దామనుకున్నా. అవును. అవును.
దేవుణ్ణి నమ్ముకుంటేనే కొడుకు పుడతాడు, బిడ్డ పుడతాడు అనుకోవడము, బిడ్డ పుట్టాలని కోరుకుంటే బిడ్డ పుట్టిందని సంబరపడడం, ఇవన్నీ అమాయకత్వంతో కూడిన నమ్మకాలు.
హ్మ్. హ్మ్.
దాన్ని పిచ్చితనము, మూర్ఖత్వం అంటే వాళ్ళకి కోపం వస్తుంది.
అయితే ఇది ఫేక్ కాదా మరి? ఇలా, ఇలా, ఇలా అంటూ ఉంటారు.
వందకు వంద శాతము వందకు వంద శాతము ఈ మతాలన్నీ, ఈ దేవుళ్ళన్నీ అబద్ధాలు, కల్పితాలు.
చేయి పెట్టగానే. హ్మ్.